హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం పన్నెండు నుంచి పదమూడు లక్షలు రూపాయలు సేవింగ్స్ అనేవి చేసుకోవాలి అనుకున్నప్పుడు మనము ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలి అన్నదైతే చూద్దామండి. అస్సలు ఏమాత్రం మనకి బర్డెన్ లేకుండా ఈ సేవింగ్స్ అయితే చేసుకోవచ్చు. మళ్ళాంటి మిడిల్ క్లాస్ వాళ్ళం ఏంటంటే తలుచుకుంటే గనక లక్షల్లో పొదుపు కూడా చేసుకోవచ్చు. లేదు అనుకుంటే గనక మనము ఆ లక్షల్లో పొదుపు చేసుకునే బదులు వేలు వేలు ఖర్చు పెట్టగలం. అందుకనే మనము ఒక్కసారి ముందు సేవింగ్స్ చేయాలి, ఒక పది లక్షలు లేదా ఒక ఐదు లక్షలు సేవింగ్స్ చేయాలి అని చెప్పి ముందైతే గట్టిగా తలుచుకుందాం. అలాంటప్పుడు మాత్రమే మనము అనుకున్న అమౌంట్ను దగ్గర దగ్గరగా కరెక్ట్గా ఆ అమౌంట్ కాకపోయినా దగ్గర దగ్గరగా సేవింగ్స్ అనేవి చేసుకోగలుగుతాము. వీడియోలోకి వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోనైతే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే కనుక వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్ సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. దానికోసం మనమైతే ఒక ఆరు నుంచి ఏడు సంవత్సరాల వరకు ఒక టార్గెట్ అయితే ఫిక్స్ చేసుకోవాలి. ఈ టైంలోపు మనము ట్వెల్వ్ ల్యాక్స్ అనుకుంటున్నాం కదా, ఆ ట్వెల్వ్ ల్యాక్స్ని ఎలా సేవింగ్స్ చేసుకోవాలి అన్నదైతే చూద్దాం. దానికోసం మనమైతే ఒక ఐదు లక్షల రూపాయల చిట్టి ఏదైతే ఉందో అది ప్లాన్ చేసుకోవాలి. అట్లాగా నలభై నెలలు ఐదు లక్షల రూపాయల చిట్టి నలభై నెలలతో మనం కనుక వేసుకున్నట్టయితే అప్పుడు మనకి ఎలా వస్తుందంటే మూడు సంవత్సరాల నాలుగు నెలలు కట్టవలసి ఉంటుంది. అది కూడా మనకి నెల నెల వచ్చే కట్టుబడి ఏదైతే ఉందో అది వచ్చేసి ఒక తొమ్మిది పదివేల నుంచి పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందల లోపు మనకి ఈ కట్టుబడి అనేది నెల నెల వస్తుంది. ఎందుకంటే మనకి పాట పోగా కడతాం కాబట్టి. అలాంటప్పుడు మనం ఈ చీటీ ఏదైతే వేసుకున్నామో ఆ చీటీ నలభై నెలలు కాబట్టి మనకి ఒక పదిహేను ఇరవై నెలల్లో ఈ చీటీ అమౌంట్ ఏదైతే ఉందో అది మధ్యలో వరకు ఉండి మధ్యలో తర్వాత పాడుకుని ఆ చీటీ అమౌంట్ని మనం రిసీవ్ చేసుకున్నప్పుడు ఆ రిసీవ్ చేసిన అమౌంట్ ఏదైతే ఉందో దాన్ని తీసుకువెళ్ళి మనము ఎఫ్డీలో వేసుకున్నట్టయితే కనుక, అంటే బ్యాంక్లో ఎఫ్డీలో వేసుకోవాలి. అట్లాగా ఎఫ్డీలో వేసుకొని ఎలా వేసుకోవాలంటే నెల నెల దాని మీద ఇంట్రెస్ట్ వచ్చే విధంగా వేసుకోవాలి. అలాగా మనం ఫర్ సపోజ్ ఒక ఐదు లక్షల రూపాయలు వచ్చినాయి అనుకోండి, ఐదు ఎగ్జాక్ట్గా ఐదు లక్షల రూపాయలు రావు కాబట్టి దగ్గర ఒకవేళ ఐదు ఐదుకు దగ్గరలో వచ్చినా మనం ఫైవ్ ల్యాక్స్ చేసి మనం ఎఫ్డీ వేసుకున్నా, లేదు ఒక నాలుగు లక్షల యాభై వేలే వచ్చినాయి అనుకోండి, ఆ నాలుగు లక్షల యాభై వేలకి మనం ఏమీ చేర్చకుండా ఎఫ్డీ చేసుకున్నా అప్పుడు మనకి వడ్డీ అనేది దగ్గర దగ్గర ఒక మూడు వేల రూపాయల వరకు వస్తుంది. అదే లేదు మనకి దగ్గర దగ్గరగా వచ్చింది ఐదు లక్షలకి అమౌంట్ పాడుకున్నప్పుడు అనుకున్నప్పుడు మనము ఆ అమౌంట్ని ఇంకా రౌండ్ ఫిగర్ చేసి ఐదు లక్షలు మనం ఎఫ్డీలో వేసుకున్నాం అనుకోండి, అప్పుడు మనకు వచ్చేసి ఒక మూడు వేల ఐదు వందల వరకు కూడా మనకి నెల నెల ఇంట్రెస్ట్ అయితే వస్తుంది. అలాగా వచ్చిన ఇంట్రెస్ట్ ఏదైతే ఉందో ఆ ఇంట్రెస్ట్ని మనము మన మళ్ళీ మన చేతిలోని ఖర్చులకి పెట్టుకోకుండా పులుసులో కలిసి కలిపేయకుండా వాటిని ఏం చేయొచ్చు అంటే ఒక లక్ష రూపాయల చీటీ, అది కూడా ఇరవై ఐదు నెలలతో ఆ లక్ష రూపాయల చీటీ ఇరవై ఐదు నెలలు అంటే మనకి వచ్చేసి నెల నెల కట్టుబడి వచ్చేసి అప్పుడు నాలుగు వేల రూపాయల వరకు వస్తుంది. అంటే మనకి నాలుగు వేలు ఎగ్జాక్ట్గా రాదు కాబట్టి మనకి ఎలాగో మూడు వేల ఐదు వందలు మూడు వేల వరకు మనకి అమౌంట్ వస్తుంది కాబట్టి సో అలాంటప్పుడు మనం నా లక్ష రూపాయల చీటీ వేసుకొని అప్పుడు మనం మళ్ళీ తర్వాత దీన్ని ఒక పన్నెండు నెలలు ఆ టైం వచ్చేసరికి మనం దీన్ని పాడుకుని ఆ పాడుకుంటే దగ్గర దగ్గర ఒక లక్ష రూపాయలకి దగ్గరగా వచ్చింది అనుకోండి. దాన్ని తీసుకొని అది ఒక నాలుగు నుంచి ఐదు సంవత్సరాల వరకు ఎఫ్డి వేసుకున్నట్టయితే కనుక మనకేమవుతుందంటే ఎఫ్డి అంటే అది ఈ మంత్లీ ఇంట్రెస్ట్ మనం తీసుకునే బేసిస్ కాకుండా మనం పర్మనెంట్గా ఒక ఐదు సంవత్సరాల పాటు ఎఫ్డి వేసుకోవాలి. అలా వేసుకుంటే మనకి దగ్గర దగ్గర ఐదు సంవత్సరాల తర్వాత ఒక లక్ష నలభై రెండు వేల వరకు వస్తుంది. అట్లాగా మనము ఈ మూడు సంవత్సరాలు కూడా ఈ విధంగా మనం ప్లాన్ చేసుకుంటే అంటే నలభై నెలలు ఐదు లక్షల చీటీని మనం నలభై నెలలతో ప్లాన్ చేసాం కాబట్టి ఆ నలభై నెలల్లో మనం ఒక పదిహేను నెలల్లోని మనం పాడుకొని అమౌంట్ వచ్చింది. వచ్చిన దాన్ని తీసుకెళ్ళి మనం ఎఫ్డి వేసుకున్నాం ఐదు లక్షల చీటీలో. ఆ దాంట్లో వచ్చిన ఇంట్రెస్ట్ని తీసుకొచ్చి మనం వేరే చీటీ వేసుకున్నాం లక్ష రూపాయల చీటీ. అవి ఈ రెండు కూడా మనము ఈ మూడు సంవత్సరాల్లో మనం ఎంత ఎంత సేవింగ్స్ చేసుకున్నట్టు అవుతుంది, మనం దగ్గర దగ్గర ఆరు లక్షల రూపాయలు సేవింగ్స్ అయితే చేసుకున్నట్టు అవుతుంది. తర్వాత ఇంకొక మూడు సంవత్సరాలు ఇంకొక మూడు సంవత్సరాలు కూడా మనం ఫస్ట్ ఏ పద్ధతిని అయితే ఫాలో అవుతున్నామో మళ్ళీ అదే పద్ధతిని ఫాలో అవుదాం. కాకపోతే మనకి చీట్లు వేయడం తెలియదు అవన్నీ అనుకున్నప్పుడు మళ్ళీ ఇంకో పద్ధతిని ఫాలో అవుదాం, అదైతే వేరేగా చూద్దాం. మనము ఇలాగ ఐదు లక్షల రూపాయల చీటీ ప్లాన్ చేసుకోవాలి అలాగా నలభై నెలల్లో అనుకున్నప్పుడు నెల నెల సేవింగ్స్ చేసుకున్న వాళ్ళు ఏంటంటే దగ్గర దగ్గర ఒక పదివేల రూపాయల వరకు సేవింగ్స్ చేసుకోగలిగే వాళ్ళు ఈ ఐదు లక్షల రూపాయల చీటీ అనేది వేసుకోవచ్చు. అలా కాకుండా రోజు కొద్ది రోజు అది ఏదైనా చిల్లర వ్యాపారం ఏదైనా చేస్తున్నట్టయితే కనుక వాళ్ళు రోజు అట్టు పెట్టుకుని ఒకేసారి నెలకు కట్టగలుగుతారు కాబట్టి అలాంటి వాళ్ళు వచ్చేసి మనకి నాలుగు వందల డెబ్బై రూపాయల వరకు రోజు పొదుపు చేసుకోవాల్సి ఉంటుంది. అట్లాగే మళ్ళీ వేసుకుంటున్నాం కదా ఈ చీటీ ఏదైతే ఉందో ఐదు లక్షల రూపాయల చీటీ, అలా వేసుకున్నప్పుడు మళ్ళీ మనకి ఒక పదివేల నుంచి పన్నెండు వేల లోపు మనకి కట్టుబడి అనేది వస్తుంది. అది నలభై నెలలతో అయితే కనుక. అలాగా వచ్చినప్పుడు మళ్ళీ ఆ అమౌంట్ ఏదైతే మనం ఒక ప పది పదిహేను నెలలు లేదా ఇరవై నెలలు ఆ టైంలోని అప్పుడు అలాంటి టైంలోని మనము ఈ చీటీ అనేది పాడుకొని అమౌంట్ అనేది తీసుకుందాం. అట్లాగే మనం లక్ష రూపాయల చీటీ కూడా సేమ్ టైం లక్ష రూపాయల చీటీ కూడా వేసుకుందాం. ఈ లక్ష రూపాయల చీటీకి మనకి అమౌంట్ ఎక్కడి నుంచి వస్తుంది? మనం ఫస్ట్ మనం ఐదు లక్షల రూపాయల చీటీ పాడుకున్నప్పుడు వచ్చిన అమౌంట్ని మనం నెల నెల ఇంట్రెస్ట్ తీసుకునే బేసిస్ మీద ఎఫ్డి వేసుకున్నాం కాబట్టి ఆ వచ్చిన ఇంట్రెస్ట్తో మళ్ళీ లక్ష రూపాయల చీటీ అనేది వేసుకున్నాం. ఆ ఈ వచ్చిన చీటీ ఇది కూడా ఇరవై ఐదు నెలలకు వేసుకుంటాం. ఇరవై ఐదు నెలలకు వేసుకున్నప్పుడు మనం ఒక వన్ ఇయర్ తర్వాత అలాగే ఈ మూడు సంవత్సరాల్లో వన్ ఇయర్ తర్వాత అలా పాడుకొని మనం అమౌంట్ తీసుకుంటే కనుక అప్పుడు టూ ఇయర్స్కి మనం దీన్ని ఎఫ్డి వేసుకోగలుగుతాం. అంటే అది మనకి టూ ఇయర్స్ పూర్తి అయిపోయిన తర్వాత మనకి ఒక లక్ష ఇరవై వేల రూపాయల వరకు వస్తుంది. తర్వాత ఒక సంవత్సరం సంవత్సరంన్నర తర్వాత మనం ఈ చీటీ ఏదైతే ఉందో రెండోసారి వేసుకున్న ఐదు లక్షల రూపాయల చీటీ ఏదైతే ఉందో అది పాడుకుంటాం కాబట్టి దాని నుంచి మనకి దగ్గర దగ్గర వచ్చినప్పుడు అమౌంట్ ఐదు లక్షల రూపాయలు చేసి మనం ఎఫ్డి వేసుకొని వేసుకొని అది ఎట్లా వేసుకుంటాం, అక్కడ టూ ఇయర్స్ కంటిన్యూగా టూ ఇయర్స్ ఎఫ్డి వేసేసుకుంటాం. వేసుకున్నప్పుడు అప్పుడు మనకి ఏమవుతుంది, టూ టు త్రీ ఇయర్స్ వేసుకుంటే కనుక మనకి ఆరు లక్షల పదిహేడు వేల రూపాయలు అయితే అవుతాయి. లేదు మనకి ఐదు లక్షల రూపాయలకి మనకి అంత రాలేదు, నాలుగు లక్షల యాభై వేల వరకే వచ్చింది అనుకున్నప్పుడు అలాగే రెండు మూడు సంవత్సరాలకి మనం ఎఫ్డి వేసుకుంటే, ఒక మూడు సంవత్సరాలకి అలాగే ఎఫ్డి వేసుకుంటే మనకి దగ్గర దగ్గర ఐదు లక్షల డెబ్బై వేల వరకు వస్తుంది. దాన్ని కూడా మూడు సంవత్సరాల పాటు వేసుకుంటున్నాం. ఎందుకని అలా వేసుకుంటున్నాం, రెండోసారి వేసుకున్న లక్ష రూపాయల చీటీని, తర్వాత వేసుకున్న ఐదు లక్షల రూపాయల చీటీని, వచ్చిన అమౌంట్ని వాటిని ముట్టుకోకుండా మళ్ళీ మనం ఎందుకంటే అలా వేసుకుంటున్నామంటే కనుక మనము ఒక ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాల లోపు టార్గెట్ పెట్టుకున్నాం కాబట్టి ఈ అమౌంట్లు అన్నీ కూడా మన చేతికి ఒకేసారి అందేలాగా ప్లాన్ చేసుకుంటున్నాం. అందువల్ల మనం ఈ విధంగా ఎఫ్డీలు వేసుకుంటున్నాం. అయితే ఈ ఆరు సంవత్సరాల్లో మనం చేసుకున్న సేవింగ్స్ ఎలా ఉంటాయంటే, ఫస్ట్ మనం ఒక ఐదు లక్షల రూపాయల చీటీ వేసుకున్నాం, రెండోసారి మళ్ళీ ఐదు లక్షల రూపాయల చీటీ వేసుకున్నాం, అక్కడ మనకు పది లక్షల రూపాయలు అయినాయి. తర్వాత రెండోసారి మనం ఒకటి లక్ష రూపాయలు వేసుకున్నాము, తర్వాత మొదటిసారి ఒక లక్ష రూపాయలు వేసుకున్నాం, అవన్నీ కలిపి మనకి పన్నెండు లక్షల అరవై రెండు వేల రూపాయలు అయితే అవుతుంది. ఇలాగ మనకి చీట్లు వేసుకునేదానికి అవకాశం ఉండి చీట్లు వేసే పద్ధతి మనకి బాగా తెలిసి అలాంటప్పుడు మనం ఇలా చీట్లు వేసుకొని ఇలాగ మనం ట్వెల్వ్ ల్యాక్స్ అనేవి పోగు చేసుకోవచ్చు. లేదు మనకి ఇలాంటివి తెలియవు, చీట్లు వేసుకోవడం అలాంటివి తెలియదు, మనకి దగ్గరలో అంత ఐడియా లేదు అనుకున్నప్పుడు మనం ఏం చేయొచ్చు అంటే, మనము నెల నెల పన్నెండు వేల వరకు సేవింగ్స్ చేసుకుంటున్నాం. ఆ సేవింగ్స్ని మనం పోస్ట్ ఆఫీస్లో కానీ బ్యాంక్లో కానీ మంత్లీ రికరింగ్ డిపాజిట్లో కనుక వేసుకున్నట్టయితే కనుక ఆ వాటికి కానీ, అంటే మంత్లీ రికరింగ్ డిపాజిట్లో మనము నెల నెల పన్నెండు వేల ఐదు వందలు కడుతున్నట్టయితే కనుక మనకి వచ్చేసి ఐదు సంవత్సరాల పాటు కట్టవలసి ఉంటుంది. అలాగా ఐదు సంవత్సరాల్లో మనకి ఏమవుతుందంటే మనం సంవత్సరానికి గాను కట్టిన అమౌంట్ లక్ష యాభై వేల రూపాయలు అవుతుంది. అలాగా ఐదు సంవత్సరాలకు గాను మనం కట్టిన అమౌంట్ వచ్చేసి ఏడు లక్షల యాభై వేల రూపాయలు. అలాగా మనకి ఈ ఐదు సంవత్సరాలు పూర్తయిపోయిన తర్వాత మనకి వచ్చే అమౌంట్ వచ్చేసి ఎనిమిది లక్షల తొంభై ఐదు వేల వరకు అవుతుంది. అట్లాగా మనకి ఎప్పుడైతే చీట్లు వేసుకోవడం అట్లాంటివి ఏమీ తెలియదు, దగ్గరలో మనకి ఎవరు అందుబాటులో లేరు అనుకున్నప్పుడు మనం ఇలా కూడా ఆర్డీ అనేది కట్టుకోవచ్చు. ఇక్కడ కూడా మనకి మనం కట్టేదానికి ఇంట్రెస్ట్ అనేది కాంపౌండింగ్ అవుతుంది కాబట్టి ఇక్కడ కూడా మనకి ఇంట్రెస్ట్ అనేది బాగానే వస్తుంది. అట్లాగా మనం ఐదు సంవత్సరాల్లో తొమ్మిది లక్షల రూపాయల వరకు మనం సేవింగ్స్ చేసుకోవచ్చు. ఈ చిట్ల పద్ధతిని కాకుండా మనం ఆర్డీ పద్ధతిని ఫాలో అవుతే కనుక అలా తొమ్మిది లక్షల రూపాయల వరకు సేవింగ్స్ చేసుకోవచ్చు. ఇలాగా నా వీడియో చూసి ఎవరైతే ఒక పన్నెండు లక్షల రూపాయలు సేవింగ్స్ చేసుకోవాలి అని అనుకుంటున్నారో వాళ్ళు వాళ్ళు ఏ పద్ధతిని ఫాలో అయినా సరే ఆ సేవింగ్స్ చేసుకొని ఆ టార్గెట్ని రీచ్ అవ్వాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ all the best for the savings అండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.